స్టఫ్ ఎంత స్టఫ్ చేసి చక్కగా నీట్ గా ఫ్రై చేసినప్పుడు దీని యొక్క పైన పప్పులు కూడా పెట్టినట్టున్నారు.
కాజు అండి మొత్తం.
కాజు.
కాజు.
చాలా తింటుంటే ఆ లైట్ గా చక్కగా ఫ్రై అయిన ఆ కాజు, ఇంకా ఏదో చెప్పారు, ఆనియన్ కూడా ఉంది కదా,
క్యాబేజ్ క్యారెట్ అండి.
క్యాబేజీ క్యారెట్
క్యాబేజ్ క్యారెట్ అండి.
నీట్ గా చక్కగా ఫ్రై అవటం వల్ల తింటా ఉంటే క్రిస్పీ క్రిస్పీగా ఫ్లఫీ ఫ్లఫీగా ఉన్నాయి. చాలా బాగుంది. ఈ ఐటమ్ మామూలుగా ఈ ఐటమ్స్ అన్ని ఉన్నాయి కదా, మీరు మామూలుగా మీరు ప్రత్యేకించి దీన్ని ఏమన్నా ఒక ట్రైనింగ్ లా తీసుకుంటారా, స్కూల్ ట్రైనింగ్ లాగా?
కాదండి, మామూలుగా ఇప్పుడు మనం వెళ్ళే ఊరిని బట్టండి. మా ఊరు వచ్చేసి ఇందుపల్లిలో మొత్తం అందరూ మొత్తం బీటెక్ చదివిన.